అందరికీ నమస్తే అండి. నేను మీ Ramesh. Welcome to Ramesh T V. తాజాగా మొన్న ఆగస్టు పదిహేనవ తేదీన కొత్తగా ఏర్పాటైన ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లు ఘనంగా ఏర్పాటు చేసింది. ఇవి దాదాపుగా వంద అన్నా క్యాంటీన్లు రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాటు చేసింది. దీనికి గల కారణం, రాష్ట్రంలో ఉన్న పేదవాళ్ళు మూడు పూట్లు కడుపు నిండా భోజనం చేసి కేవలం ఐదు రూపాయలకే భోజనాన్ని ఏర్పాటు చేసినట్లు దీని గురించి చెప్తా ఉన్నారు. తాజాగా ఇవి ఏర్పాటు చేసే సందర్భంగా నాయకులు కూడా ఆ అన్నా క్యాంటీన్లో భోజనం చేస్తూ కొన్ని వీడియోలు, వాళ్ళతో కొన్ని మాటలు మాట్లాడిపించి కొన్ని వీడియోలు తీసి విపరీతమైన ప్రచారం చేసుకున్నారు. కానీ ఈ అన్నా క్యాంటీన్లకి ప్రజల నుంచి వస్తున్న ఐదు రూపాయలు మరియు కొంతమందికి స్పాన్సర్షిప్ కూడా చేయమని చెప్పి కోరడం జరిగింది. ఈ స్పాన్సర్షిప్పే దాదాపుగా ఈ మూడు నాలుగు రోజుల్లోనే మూడు నుంచి నాలుగు కోట్ల రూపాయలు వచ్చినట్లు తెలుస్తూ ఉంది. మరి ఇంత గొప్పగా చెప్పుకునే ఈ కార్యక్రమము ప్రభుత్వం సొంత నిధులతో నిర్వహించుకోలేదా అన్నదే ఒకంత అనుమానం. కేవలం రెండు వందల యాభై నుంచి మూడు వందల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని చెప్తా ఉన్నారు. మరి ఈ మాత్రం బడ్జెట్ని ప్రభుత్వం తరపున కేటాయించుకోలేరా అని పలువురు అభిప్రాయపడుతున్నారు. చూద్దాం, మరి గతంలో ఎన్నడూ జరగనట్టు ఇప్పుడే జరుగుతున్నట్లు దీన్ని చిత్రీకరించుకోవడం ద్వారా ప్రజలకు జరిగిన మేలు కంటే వీళ్ళు చేసుకునే ప్రచారమే ఎక్కువని పలువురు అభిప్రాయపడుతున్నారు. చూద్దాం ఏం జరుగుతుందో. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.